ఐబొమ్మ రవి పోలీస్ కస్టడీ నేటితో ముగియనుంది. విచారణకు ఐబొమ్మ రవి సహకరించడం లేదని అధికారులు చెబుతున్నారు. దీంతో మరోసారి అధికారులు కస్టడీ పిటిషన్ దాఖలు చేయనున్నారు. బ్యాంకు లావాదేవీలు, గేమింగ్ యాప్ నిర్వాహకులతో సంబంధాలపై రవి పెదవి విప్పలేదని తెలుస్తోంది. పైరసీ నెట్వర్క్ గురించి నోరు మెదపలేదని సమాచారం. పైరసీతో వచ్చిన డబ్బు ఎప్పటికప్పుడు ఖర్చు చేశాడు రవి. ప్రతి 20 రోజులకు ఒక దేశానికి టూర్ వెళ్లిన iBomma Ravi Netherlands, Switzerland, America, France, Thailand, Dubai దేశాలకు వెళ్లినట్టు గుర్తించారు. ఐబొమ్మ రవి పోలీస్ కస్టడీ నేటితో ముగియనుంది. విచారణకు ఐబొమ్మ రవి సహకరించడం లేదని అధికారులు చెబుతున్నారు. దీంతో మరోసారి అధికారులు కస్టడీ పిటిషన్ దాఖలు చేయనున్నారు. బ్యాంకు లావాదేవీలు, గేమింగ్ యాప్ నిర్వాహకులతో సంబంధాలపై రవి పెదవి విప్పలేదని తెలుస్తోంది. పైరసీ నెట్వర్క్ గురించి నోరు మెదపలేదని సమాచారం. పైరసీతో వచ్చిన డబ్బు ఎప్పటికప్పుడు ఖర్చు చేశాడు రవి. ప్రతి 20 రోజులకు ఒక దేశానికి టూర్ వెళ్లిన iBomma Ravi Netherlands, Switzerland, America, France, Thailand, Dubai దేశాలకు వెళ్లినట్టు సమాచారం. రెడ్డికి ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, ఐబొమ్మ రవి పోలీస్ కస్టడీ నేటితో ముగియనుంది. అయినా కూడా పూర్తి సమాచారాన్ని రాబట్టలేకపోయారు పోలీసులు. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని ఇప్పటికే 4 రోజుల పాటు కస్టడీ విచారణ చేశారు సైబర్ క్రైమ్ పోలీసులు. నేడు 5వ రోజు కస్టడీ విచారణ అనేది కొనసాగబోతుంది మరికొద్ది సేపట్లోనే. ఈ కస్టడీ విచారణలో ఇవాళ అతని దగ్గర నుంచి కీలక సమాచారం, పైరసీ నెట్వర్క్ కు సంబంధించినటువంటి సమాచారాన్ని రాబట్టాలని పోలీసులు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపున ఇవాళతో కస్టడీ విచారణ ముగియబోతూ ఉండడంతో మరొకసారి కస్టడీని పొడిగించాలంటూ కూడా కోర్టును కోరేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ 4 రోజుల పాటు జరిగినటువంటి కస్టడీ విచారణలో ఆ పోలీసులు రాబట్టాలని అనుకున్నటువంటి సమాచారాన్ని బట్టి ఇమ్మడి రవి పెద్దగా తొందరలేని సమాధానాలు చెప్పడమే కాకుండా ఇటువంటి ఇన్ఫర్మేషన్ అంటే పోలీసులు తీసుకోవాలనుకున్నటువంటి కీలకమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన నేపథ్యంలోనే మరికొన్ని రోజులు కస్టడీకి తీసుకొని అతని దగ్గర నుంచి ఎలాగైనా సరే ఈ యొక్క పైరసీ నెట్వర్క్ కు సంబంధించినటువంటి సమాచారం రాబట్టాలని పోలీసులు భావిస్తున్నారు. అందులో భాగంగానే కస్టడీ పొడిగించాలంటూ కూడా కోర్టులో ఇవాళ పిటిషన్ దాఖలు చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా 4 రోజుల పాటు జరిగినటువంటి కస్టడీ విచారణలో పోలీసులు పెద్దగా అతని దగ్గర నుంచి కీలక ఇన్ఫర్మేషన్ రాబట్టలేకపోయినప్పటికీ కూడా కొంత కీలక సమాచారాన్ని అయితే రాబట్టినట్టు కూడా మనకు తెలుస్తోంది. అందులో ముఖ్యంగా రవి పోలీసుల ఎదుట తాను ఈ ఐబొమ్మ నిర్వహణకు సంబంధించి పూర్తి కర్త కర్మ క్రియ అన్ని తానే వ్యవహరించారు అనే విషయాన్ని పోలీసుల ఎదుట ఒప్పుకోవడం జరిగింది. అలాగే తను ఇన్ఫోటెక్ పేరుతో డొమైన్ కొనుగోలు చేసి ఆ తర్వాత నుంచే కార్యకలాపాలను స్టార్ట్ చేసిన విషయాన్ని కూడా పోలీసుల ఎదుట ఒప్పుకున్నాడు. ఇంకా ఇందులో ఎవరెవరి పాత్ర ఉంది అనే విషయం తెలుసుకున్నటువంటి సందర్భంలో భాగంగానే ఎప్పుడైతే తాను పోలీసులు త్వరలోనే తాను అరెస్టు చేయబోతున్నారు అన్న విషయాన్ని తాను ముందే ఐడెంటిఫై చేసినట్లు కూడా పోలీసులకు తెలియజేశాడు. ఎప్పుడైతే ఈ యొక్క పైరసీ నెట్వర్క్ కు సంబంధించి మొదటిగా ఒక 5గురిని అరెస్ట్ చేయడం జరిగిందో అప్పుడే తాను కూడా అరెస్ట్ అవుతారంటూ ఐబొమ్మ రవి భావించడం జరిగింది. అందులో భాగంగానే తను ఆ హార్డ్ డిస్క్లలో ముఖ్యంగా సినిమాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంచుకున్నాడు, కానీ ఈ యొక్క పైరసీ నిర్వహణకు సంబంధించినటువంటి డేటా మొత్తాన్ని కూడా మాయం చేశాడు. ఇప్పటికే 20,000 సినిమాల వరకు కూడా ఉన్నాయంటూ కూడా ప్రాథమికంగా గుర్తించిన పోలీసులు ఈ కస్టడీ విచారణలో కొన్ని వందలాది సినిమాలు అనేవి వేరు వేరు హార్డ్ డిస్క్ రూపంలో ఉన్నట్లు కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇక ఈ నెట్వర్క్ లో భాగంగా ఇప్పుడు ప్రస్తుతం ఐబొమ్మతో పాటు మూవీ రూల్స్ అనేది కూడా చాలా కీలకంగా వినిపిస్తున్నటువంటి పేరు కాగా, అసలు ఐబొమ్మ రవికి మూవీ రూల్స్ తో ప్రమేయం ఏమన్నా ఉందా అనే విషయంలో కూడా పోలీసులు ఆరా తీసినప్పుడు అతన్ని ఖచ్చితంగా కంటెంట్ షేరింగ్ అనేది ఇరు వర్గాల నుంచి కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఐబొమ్మలో కావాల్సినటువంటి సినిమాలు మూవీ రూల్స్ తో షేర్ చేసుకుంటారు, ఆ మూవీ రూల్స్ లో ఉన్నటువంటి సినిమాలను ఐబొమ్మతో షేర్ చేసుకుంటారు. ఇలా కంటెంట్ షేరింగ్ అనేది చేసుకుంటాము అనే విషయాన్ని కూడా తాను పోలీసులు ఎదుట ఒప్పుకున్నట్లు తెలుస్తుంది. మరోవైపున ఇప్పటి వరకు ఐబొమ్మ రవిని మొదటిగా విచారించినప్పుడు 20 కోట్ల రూపాయల సంపాదన మాత్రమే ఉంది అనే విషయాన్ని గుర్తించిన పోలీసులు ఈ 4 రోజుల కస్టడీ విచారణలో అతని దగ్గర మరి కొన్ని కోట్ల రూపాయల ఆదాయం అనేది ఉంది, అది వేరు వేరు ఖాతాల్లో తను ఉంచాడు అనే విషయాన్ని కూడా గుర్తించడం జరిగింది. ఏదేమైనప్పటికీ కీలక సమాచారాన్ని రాబట్టలేకపోయినప్పటికీ మరి కొంత సమాచారం అయితే తీసుకున్నారు కాబట్టి కస్టడీ విచారణను పెంచి అతని ద్వారా పూర్తి సమాచారం రాబట్టాలని పోలీసులు భావిస్తున్నారు. అందులో భాగంగానే నేడు కస్టడీ పిటిషన్ దాఖలు చేసే అవకాశం ఉంది పొడిగింపు కోరుతూ.
రత్నకుమార్, మరోసారి కస్టడీ పొడిగిస్తే రవిని ఏ కోణాల్లో ప్రశ్నించే అవకాశం ఉంది?
ప్రస్తుతం ఇప్పుడు మరొకసారి తనని కస్టడీ విచారణకు తీసుకోబోతున్నారు కాబట్టి ఈ కస్టడీ విచారణలో ఖచ్చితంగా అతని దగ్గర నుంచి కీలక సమాచారాన్ని రాబట్టే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తాయి. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు తానే కర్త కర్మ క్రియ వ్యవహరించాను అనే విషయాలను తెలియజేశాడు. కానీ ఇందులో ఖచ్చితంగా పదుల సంఖ్యలో వ్యక్తులందరూ కలిసి పనిచేసే ఈ ఐబొమ్మను నడిపించడం జరిగింది. మరీ ముఖ్యంగా విదేశాలలో కూర్చొని ఆపరేషన్స్ అనేవి చేయడం అనేది ఇందులో ఒక ముఖ్యమైనటువంటి అంశంగా మారిన నేపథ్యంలోనే అందుకు సహకరించినటువంటి ఆ వ్యక్తులు ఎవరు, మొత్తం ఎన్ని టీమ్స్ కలిసి పనిచేశాయి, ఇతనికి విదేశాల్లో సహకరిస్తున్నటువంటి ఇతని టీం మెంబర్స్ ఎవరు అనేది కూడా ఆ పోలీసులు ఆరా తీసేటువంటి అవకాశాలు ఉన్నాయి.
Okay
అలాగే ఆ సర్వర్లను ఐపీ అడ్రస్లను చేంజ్ చేస్తూ తను అసలు సర్వర్లకు సంబంధించి డేటా మొత్తాన్ని కూడా మాయం చేసి ఎక్కడికి తరలించాడు, ఎందుకంటే పోలీసులు అరెస్ట్ చేస్తారన్నటువంటి ఉద్దేశం ముందుగానే భావించిన నేపథ్యంలోనే డేటా మొత్తాన్ని కూడా మాయం చేశాడు కాబట్టి మాయం చేసిన డేటా మొత్తాన్ని ఎక్కడ తరలించారు అనేది పోలీసులు తెలుసుకున్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
right right, thank you Ratnakumar. Right, ఇక ఇవి morning bulletin updates. Keep watching.